ఈరోజు మనం నైమిశారణ్యం వచ్చేసాము. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉందండి. పవిత్ర గోమతి నదీ తీరంలో అలరారుతున్న ఈ దివ్యధామంలోని పాదధూళి సైతం అత్యంత పవిత్రమైనదని పురాణాల ద్వారా తెలుస్తుంది. నిమి అంటే చక్రం, అరణ్యం అంటే అడవి. ఒక పెద్ద చక్రం అటవీ ప్రాంతంలోకి వచ్చి విరిగిపోయిన ప్రదేశం కనుకనే ఇది నైమిశారణ్యంగా ప్రసిద్ధిగాంచింది. ఈ యుగం అంటే కలికాలం రాబోతోంది, కలిమాయలో మాయలో పడిపోతాము ఎలా అని ఒకప్పుడు మునులు బ్రహ్మ వద్దకు పోయి భూమి మీద తపస్సు చేయుటకు తగిన స్థలం ఏదని అడగగా బ్రహ్మ దర్భతో ఒక వలయం చేసి భూమిపై విడిచి ఇది పడిన చోట తపస్సు చేయ చేయదగిన స్థలమని చెప్పటం జరిగింది. పడిన చోటే నైమిశారణ్యం, ఇక్కడ తపస్సు చేయదగిన స్థలమని చెప్పానట. ప్రదేశానికి ఈరోజు మనం వచ్చామండి. ఇక్కడ స్నానం చేయటానికైతే దిగుతున్నాము. మహర్షులు అనేక యజ్ఞయాగాదులు చేశారట. ఆ సమయంలోనే సూతుడు అష్టాదశ పురాణాలను కూడా వినిపించాడట. అరణ్యంలో దాదాపు ఎనభై నాలుగు వేల మంది మునులతో శౌనక మహర్షి సమావేశమై భాగవత పారాయణం చేశాడని చెబుతారు. అంతేకాదు, వేదవ్యాసుడు మహాభారత గాథను మొదట తన కుమారుడు శుకమహర్షికి ఇక్కడే చెప్పాడట. వ్యాసుడు శిష్యుడైన వైశంపాయనుడు ఇక్కడే ఓ మహాయాగం నిర్వహించి మహాభారత పారాయణం చేశాడు. వైశంపాయనుడు చెప్పిన కథను సూతుడు మరోసారి శౌనకాది మునులందరికీ ఇక్కడే చెప్పాడట. సత్యనారాయణ వ్రత విధానాన్ని కూడా మొదట నైమిశారణ్యంలోనే సూత మహాముని శౌనకాదులకు వివరించాడు. ఇలా ఎంతో ప్రాధాన్యం ఉందండి ఈ అరణ్యానికి. ఇక్కడ వ్యాస మహర్షి ఆశ్రమం, దధీచి ఆశ్రమంతో పాటు కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇది వైష్ణవ దివ్య క్షేత్రాల్లో నైమిశారణ్యం ఒకటి. ఈ నైమిష్నాథ్ విష్ణు ఆలయం కూడా ఇక్కడ ఉందండి. ఇది విష్ణుమూర్తికి మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. వేదాలను కూడా బోధిస్తారు. భక్తులకు ఒక ఆధ్యాత్మిక ప్రదేశం, పర్యాటకులకు ఒక అందమైన ప్రదేశంగా ఉంది. స్నానానికి దిగిన వారు మూడు రౌండ్లు అయితే తిరుగుతారండి. అంటే మూడు సార్లు స్నానం చేస్తే ఇలా చుట్టూ మనం తిరుగుతూ ఉంటాము, మనకు తెలియకుండానే తిరిగేస్తామండి. అలా గిర్రగిర్ర తిరిగేస్తూ ఉంటాము. నేనైతే ఈత కొట్టుకుంటా వచ్చేసాండి. అంటే అంత ఫాస్ట్గా ఉంటాయి ఇక్కడ నీళ్ళు అయితే చేస్తూ ఉంటాయా, కానీ ఎంత లోతు ఉన్నా కానీ మనిషికి మన భుజాల వరకే వస్తాయండి. ఇక్కడ స్నానం ఆచరించడం ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతికి లోనవుతున్నాము. మూర్తి చక్రం ఇక్కడే పడిందని కూడా చెబుతారండి. కాదు, వజ్రాయుధం తయారైన ప్రాంతంగా కూడా పిలువబడుతుంది. మొత్తం ఇరవై ఆరు మంది అయితే వెళ్ళాం కదా, అందరం ఇందులో స్నానం చేసి ఒడ్డు అయితే ఎక్కామండి. ఇప్పుడు గోమతి నదీ తీరానికి ఇలా ఆటో ఎక్కి మళ్ళీ బయలుదేరాము. పవిత్ర గోమతి నదీ తీరంలో సూత శౌనకాది మునులు నివసించేవారట. ఈ దివ్యధామం మహర్షుల యజ్ఞాల వల్ల యజ్ఞభూమిగా ప్రశస్తి పొందిందని చెబుతారు. గోమతి నది ఒక పవిత్రమైన క్షేత్రంగా హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత కలిగింది. ఇక్కడ ఋషులు తపస్సు చేసేవారట.
పలువురు పురాణాలు కూడా రచించారట. ఇది భక్తులకు ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా ఉంది. ప్రసిద్ధిగాంచిన ఈ నదీ తీరానికైతే ఇప్పుడు వచ్చామండి. నదిలో స్నానం చేస్తున్నాము అందరం కూడా. తెల్లవారుజామునే లేచి మేము స్నానం చేసి మళ్ళీ ఇక్కడ చక్రతీర్థంలో చేసిన తర్వాత ఈ నదిలో స్నానం చేసి బట్టలు మార్చుకొని మళ్ళీ బయలుదేరుతామండి. ఇంకో నది దగ్గరికి వెళ్తాము. అక్కడ ఆ నదిలో పాలు పోస్తే ఎక్ అలాగే ఉంటాయట. అది చూడటానికైతే వెళుతున్నాం. ఈ ఒడ్డునే పండ్లు పాలు ఇలా అమ్ముతారండి. అవి తెచ్చి మనం ఇలా నదిలో పోస్తే ఆ పాలు పాలులాగే ఉంటాయి. కాదు, మాకు ఇచ్చిన పాలు అయితే మరీ నీళ్ళ పాలు ఇచ్చారండి. మా వాళ్ళకి ఇచ్చారు వేరే వాళ్ళు. అవి అయితే చిక్కగా ఉన్నాయి, అవి అయితే ఇలా నదిలో పోస్తే అంతే ఉన్నాయి కదలకుండగా. ఈ అరటిపళ్ళు ఏమో ముక్కలు కోసి వేస్తే అడుగుకు పోయినేమో స్వామికి చెందుతాయి, పైన ఉన్నాయేమో మనం ప్రసాదంలాగా తీసుకోవాలని అయితే చెబుతున్నారు.
అవి రెండు పోయినాయి, మూడు వచ్చినాయి, మూడు తేలినాయి. అంతేనా?
ఆరేడు దళం వేసానండి, అది కూడా మునిగిపోయింది చూడండి. పువ్వులు పండ్లు అన్నీ నదిలో అయితే ఇలా వదులుతామండి. అటుపక్క ఇటుపక్క కట్టలాగా ఉంది. ఇక్కడ స్టార్టింగ్లో అయితేనేమో నందీశ్వరుడు ఉన్నాడు, అంటే ఎదురుగా శివలింగం కూడా ఉందండి. నీళ్ళలో నీళ్ళలో ఉన్న శివలింగానికి చెందుతున్నాయి ఈ ప్రసాదాలన్నీ అయితే చెబుతున్నారు.
తీసుకోవాలంట మళ్ళీ. పట్టు. అది ఒడ్డున పెట్టా కాయ, అరటికాయ. ఇటు పట్టు. ఇవి కూడా తీసుకుందాం. పోతున్నాయా? మునిగినాయి. అందుతాయా? పోతుంది. దమ్మ దమ్మ దమ్మ. వచ్చింది. అది మునిగిపోయింది. దేవుడు తీసుకుంటలే కానీ. ఒక్క నిమిషం ఉండండి. బుజ్జి ఏమేస్తుంది? కాయ తీసుకో తీసుకో. బుజ్జి బుజ్జిదంట.
మేము కొన్న పండ్లు పాలు అయితే నీళ్ళలో ఇలా వదిలామండి. వదిలిన తర్వాత పక్కనే ఒడ్డు మీద చిన్న శివాలయం ఉంది, అక్కడ స్వామిని కూడా దర్శించుకోవడానికి అయితే వెళుతున్నాము. ఇటు కట్టలాగా ఉండి ఇక్కడ నీళ్ళు అయితే పారవండి, అలా ఆగి ఉంటాయన్నమాట. ఇప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తున్నాము. నదిలో ఉన్న నీళ్లు తెచ్చి ఈ శివయ్యకి ఒక చెంబెడు నీళ్లు పోస్తే చాలు కదా, బోళాశంకరుడు కదా, ఊరకనే వరాలు ఇచ్చేస్తాడు బోళా శివయ్య.
అందరం అయితే మళ్ళీ రిటర్న్ బయలుదేరామండి. వేరే ఆలయానికి అయితే వెళుతున్నాము. ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఆలయం కూడా చాలా ఓల్డ్దనే చెప్పాలి. చాలా బాగుందండి. ఆలయం లోపలికి వెళితే అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ చుట్టూ ఈ చిత్రాలు కూడా చాలా బాగున్నాయండి. స్టార్టింగే ఇవన్నీ ఈ గోపురం లోపలే ఉన్నాయండి. ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళుతున్నాము. ఒక చెట్టు, ఇలా ధ్వజస్తంభం కలర్స్ వేసి అయితే ఉందండి. లోపలికి వెళదామా, లోపల లైటింగ్తో స్వామివారు అయితే వెలిగిపోతున్నారు. అసలు బయట ఉన్న ధ్వజస్తంభం అనుకున్నామండి, గుడి లోపల ధ్వజస్తంభం ఉంది చూడండి. స్వామివారి ఎదురుగా ఉన్న ఈ ధ్వజస్తంభం. పొద్దున ఆరున్నరకు బయలుదేరిన మేము టీ కూడా తాగలేదండి. ఇప్పుడైతే పదకొండున్నర అవుతుందండి. వ్రతం వ్రతానికైతే కూర్చున్నాము. ఇంకా సత్యనారాయణ అంటే మేమున్న వెనక వైపునే ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం చేసేది మా అయ్యగారు ఇక్కడే చేపిస్తున్నారండి. మనిషికి ఏడు వందల యాభై రూపాయలు ఇస్తే అసలు ఇక మనకి పండ్లు పూలు అన్నీ కావాల్సినన్నీ వాళ్ళే తెస్తారండి. వ్రతం కూడా చేపిస్తారు, అన్నీ అందులోనేనండి.
ఇంకా
మేమున్న రూములు, భోజనం, ఫుడ్డు అంతా వాళ్ళదేనండి. ఇంకా చుట్టూ ఈ సైట్ సీన్స్ అన్నీ చూడడానికి ఆటోలు కూడా వాళ్ళే మాట్లాడారు. మొత్తం మనిషికి పన్నెండు వందలు ఏమో అయినాయండి. చాలా తక్కువలోనే అన్నీ చూసాము. ఇలా వ్రతం కూడా చేసుకున్నాము. సింగిల్గా వచ్చిన వాళ్ళం ఇలా భుజం మీద కండవ వేసుకుని అయితే కూర్చోవచ్చు అని చెప్తే అయ్యగారు మేము అలా కూర్చున్నాము. జంటలుగా వచ్చిన వాళ్ళు జంటలుగా కూర్చున్నారు. కొంతమంది ఏం చేసుకోని వాళ్ళు, వ్రతం చేయని వాళ్ళు పక్కకు కూర్చున్నారనమాట. పుట్టిన చోటే వ్రతం చేసుకోవడం నాకైతే ఎంత సంతోషంగా ఉందండి. అదిగాక అయ్యగారు అయితే ఎంతో క్లియర్గా చెబుతూ అన్నీ మన చేత చేపిస్తుంటే అంత ఆనందంగా ఉంది. నేనైతే ఈ ఆనందాన్ని అనుగ్రహంగా భావించానండి.
భగవంతుడి
నా చేత కూడా ఒక కథ చదివించి వినిపించారండి. ఈ వ్రతం అయిన తర్వాత మేము భోజనాలు చేసి మళ్ళీ ఆ ఊర్లో ఉన్న అమ్మవారి శక్తిపీఠం దర్శనానికైతే వెళ్ళామండి. వెళ్ళి ఇంకో పక్కనే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. అన్ని దర్శనం చేసుకొని రిటర్న్ అయితే బయలుదేరామండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.